శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. November పదిహేను రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే దాదాపుగా ఈ యొక్క నూట ముప్పై నాలుగు రోజుల పాటుగా వక్రగతిని వదిలినటువంటి యొక్క శనిగ్రహ ప్రభావం కన్యా రాశి వారి మీద ఏ విధంగా ఉండబోతుందో చూద్దామండి. కన్యా రాశికి అధిపతి బుధగ్రహం. కన్యా రాశిలో ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోవేటువంటి యొక్క శని గోచార ఫలితాలు వర్తిస్తాయి. గోచారం అంటే గ్రహచారం కనుక గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలయికలను జరుగుతూ ఉంటాయండి. ఇక్కడ ఇది శని గోచారం, వక్రగతిని వదిలిన యొక్క శనిగ్రహ ప్రభావం అనేది చూడబోతున్నాం. సో కన్యరాశి వారికి ఐదు ఆరవ స్థానాధిపతి ఈ యొక్క శనైశ్వరుడు. కన్యరాశికి అధిపతి బుధుడు మరియు శని మిత్రవర్గం అని చెప్పాలండి. సో ఇంతకాలం కూడా ఆరవ స్థానంలో కుంభరాశిలో వక్రీకరించాడు దాదాపుగా నాలుగు నెలల పాటుగా ఈ యొక్క శనైశ్వరుడు. మరి ఆరవ స్థానంలో వక్రీకరించున్నప్పుడు ఆయన వెనక స్థాన ఫలితాలు కూడా ఇచ్చి ఉన్నాడు ఇంతకాలం కూడా. ఆరవ స్థానంలో గత నాలుగు నెలలుగా ఉన్నా కూడా ఆరవ స్థానం మీద ఫోకస్ అనేది లేదండి. అంటే చెప్పుకోవడానికి ఆరవ స్థానమే, కానీ రెట్రోగ్రెషన్ ఉన్నప్పుడు వెనక స్థాన ప్రభావం అక్కడి నుంచి మూడు ఏడు పది స్థాన ఫలితాలు ఇచ్చి ఉండి ఉంటారు. సో ఇప్పుడేంటి, వక్రగతిని వదలబోతున్నారు కాబట్టి సిక్స్త్ అంటే ఆరవ స్థానంలో ఉన్నారు. ఆరు అంటే శత్రు, రుణ, రోగ బాధ. మీ ఫోకస్ అంతా కాంపిటీషన్ మీద. విద్యార్థులు అయితే కనుక కాంపిటేటివ్ ఎగ్జామ్స్ మీద దృష్టి పెడతారు. పర్టికులర్గా శని దృష్టి సింహరాశి మీద కూడా ఉంది కాబట్టి గవర్నమెంట్ సంబంధమైన ఉద్యోగాల మీద, నోటిఫికేషన్స్ మీద, వీటి మీద మీ యొక్క శ్రమ, దృష్టి అంతా కూడా ఫోకస్ కూడా ఉంటుందని చెప్పాలండి. అదేవిధంగా రుణాల విషయంలో కూడాను గతంలో తీసుకున్న రుణాలు రుణాలు తొందరగా మంజూరు కాకపోయినా లేకుంటే వృధా రుణాలు ఉన్నా అవన్నీ క్లియర్ చేసే విధంగా మీ యొక్క ఫోకస్ అంతా కూడా ఉంటుందని చెప్పాలి. గతంలో మీరు ఏదైనా కూడాను అనారోగ్య సమస్యల మీద తోటి బాధపడుతూ ఉండి ఉన్నా కూడా ఆరోగ్యం కూడా బాగా అవుతుంది. అంటే అనారోగ్య సమస్యల నుండి బయటపడతారు అని చెప్పవచ్చు. ఏ రంగంలో ఉన్నా కూడా ఆరవ స్థానంలో శని కానీ రాహు కానీ ఉన్నారు అని అంటే కనుక సో పోరాట పటిమ కలిగి ఉంటారండి. అందున ఈ యొక్క కుంభరాశికి అధిపతి కూడా శని. ఈ యొక్క శనిచరుడు ఇరవై ఆరు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు శతభిష నక్షత్రం మీద, ఇరవై ఏడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదు వరకు సో తక్కిన కాలం అంతా కూడా పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాల మీద కుంభరాశిలో పయనిస్తూ ఉంటారండి ముందుకు.
సో కాబట్టి ఏంటంటే సో ఆరవ స్థానానికి ఫలితం ఇచ్చారు. ఆయనకు తృతీయ దృష్టి కూడా ఉంది కదా, మూడవ దృష్టి చేత ఆయన మీ యొక్క ఎనిమిదవ స్థానాన్ని వీక్షిస్తూ ఉన్నారు. ఎనిమిది అంటే కనుక డీప్ రీసెర్చ్, సడన్గా జరిగే మార్పులు చేర్పులు, మంచి చెడులు, ట్రాన్స్ఫర్మేషన్ అంటారు చూసారా, ఒక కోణంలో నుండి ఇంకో కోణంలోకి మారిపోవటం అనమాట. సో అలా ఉంటుంది. అదేవిధంగా డెత్ బెనిఫిట్స్ కావచ్చు, ఇన్సూరెన్స్ బెనిఫిట్స్ కావచ్చు. సో జీవిత భాగస్వామి కుటుంబ సభ్యుల యొక్క ఇన్వాల్వ్మెంట్ కూడా అష్టమ స్థానాన్ని ఇండికేట్ చేస్తుందండి. సో అదేవిధంగా డీప్ రీసెర్చ్, అక్కల్ట్ సైన్స్, సంఖ్యాశాస్త్రం, రేకి, జ్యోతిష్యం, వాస్తు ఇలాంటి విషయాలన్నీ కూడా అష్టమ స్థానాల్లోనే ఉంటాయి. అందున కుజరాశి కూడా. కాబట్టి ఏంటంటే ముఖ్యంగా మీ యొక్క దృష్టి ఆరులో ఉండి ఎనిమిదవ స్థానం మీద దృష్టి పెడుతూ ఉన్నారు కాబట్టి ఎనిమిదవ స్థానం అనేది మేషము, ఆ స్థానంలో శని కాస్త బలహీన పొందుతారు కాబట్టి అంటే అష్టమ స్థానానికి సంబంధించినటువంటి ఇందాక చెప్పుకున్న విషయాల యందు మీ ఫోకస్ పెరుగుతుందండి. కాకపోతే బలహీన రాశి కాబట్టి అక్కడ you have to put efforts. ఇది వరకు గతంలో మీరు ఎఫర్ట్స్ పెట్టినా కూడా ఫలితం వచ్చేది కాదు. ఆయన వెనక స్థానం చూస్తూ ఏడు చూసుకుంటూ ఉండేవాళ్ళు. ఇప్పుడు అష్టమ స్థానాన్ని క్లియర్గా చూస్తూ ఉన్నారు కాబట్టి ఫార్వర్డ్ మోషన్లో దృష్టి పెడతారు. బలహీన స్థానం కాబట్టి, శత్రుక్షేత్రం కాబట్టి, సో అందున కుజుడు కూడా ఆ స్థానాధిపతి బలహీనంగా కర్కాటకంలో ఉన్నారు కాబట్టి మీ ఎఫర్ట్స్ తోటి ఎంత ఎఫర్ట్స్ పెడితే అంత ఫలితం అందుకుంటారు. So don't depend on the luck, కాబట్టి పుట్ ఎఫర్ట్స్. మరి ఈ యొక్క ఆరవ స్థానంలో ఉన్న యొక్క శనిగ్రహ దృష్టి పన్నెండవ స్థానం అంటే కన్యా రాశికి వ్యయ స్థానం అనేటువంటి సింహరాశి మీద కూడా పడుతూ ఉంటుందండి. సో ఆరులో ఉండి పన్నెండు చూస్తున్నారు. సో ఆరు ఎనిమిది పన్నెండు స్థానాలు మంచిది కాదు. ఆరవ అధిపతి ఎనిమిదిలో ఉన్నా ఎనిమిది చూసినా, పన్నెండవ అధిపతి ఆరు చూసినా ఎనిమిది చూసినా ఎనిమిదిలో ఉన్నా కూడా మైనస్ మైనస్ ప్లస్ లాగా కాస్త బాగానే ఉంటుందండి. కాకపోతే శత్రుక్షేత్రం అయింది కాబట్టి ఆరు పన్నెండు, ఆరు అంటే రోగస్థానం, పన్నెండు హాస్పిటల్. సో హాస్పిటల్ బిల్స్ కానీ, హాస్పిటల్ సంబంధమైన విషయాలు కానీ, ఇన్వెస్ట్మెంట్ కానీ, సర్వీస్ మోటో కూడానండి, నెగిటివే కాదు పాజిటివ్ కూడా ఉంది. ఆరు పన్నెండు అంటే కనుక మనకు సర్వీస్ మోటో ఇలాంటి వాటి ఎందుకు కూడా మీరు దృష్టి పెడతారు. సాంఘిక కార్యక్రమాల యందు కూడా ఫోకస్ చేసే అవకాశం ఉంది. కానీ పన్నెండవ స్థానం అంటే ఖర్చును కూడా ఇండికేట్ చేస్తుంది కాబట్టి సో ఈ యొక్క విదేశీయానం, బహుదూరము, ఖర్చులు ఉండే అవకాశం అయితే కనపడుతూ ఉంది. So you have to focus. ఎందుకు వృధా ధనం ఖర్చు పడ్డం అనేది కరెక్ట్ కాదు. సో ఆ విషయం ఎందుకు కూడా ఫోకస్ చేయాల్సిన అవసరం ఎంతైనా కనపడుతూ ఉంది. మరి శని దృష్టి దశమ దృష్టి చేత మీ యొక్క మూడవ స్థానాన్ని వీక్షిస్తూ ఉంటారు. అసలు తృతీయం అంటే ఏంటి? ధైర్యం, పరాక్రమం, చొచ్చుకుపోయే ధనము, దగ్గరి ప్రయాణాలు, అగ్రిమెంట్స్, యంగర్ సిబ్లింగ్స్, సో ఇవన్నీ ఇండికేట్ చేస్తాయండి. సో మరి మూడవ స్థానం అంటే యంగర్ సిబ్లింగ్స్, అదేవిధంగా ఆ స్థానానికి సంబంధించిన తోబుట్టువులు, మీకంటే చిన్నవాళ్ళు. ఆ స్థానాధిపతి కుజుడు బలహీనంగా కర్కాటకంలో ఉన్నారు కాబట్టి మీ యొక్క సిబ్లింగ్స్ ఎంత కష్టపడితే అంత ఫలితం అందుకునే అవకాశం ఉంటుందండి. They have to put more efforts. So ఆ తృతీయాధిపతి కుజుడు లాభంలో ఉన్నాడు. లాభము, డిజైర్, ఫుల్ఫిల్మెంట్ వస్తుంది. నెట్వర్క్ ద్వారా లాభం పొందుతారు. కానీ విత్ ఎఫర్ట్స్, ఎఫర్ట్స్, ఎఫర్ట్స్. ఇదివరకు ఎఫర్ట్స్ పెట్టినా ఫలితం వచ్చేది కదా వక్రగతిలో ఉన్నప్పుడు. ఇప్పుడు ఎఫర్ట్స్ పెట్టండి, డెఫినెట్గా you will get the result. శని ఎప్పుడు కూడాను డినై చేయడండి, డిలే చేస్తాడు. So you have to focus. Focus తోటి చాలా మంచి ఫలితం అందుకుంటుంది. ఎందుకు అని అంటే ఎక్కడైతే మనం ఫోకస్ చేస్తామో అక్కడ ఎనర్జీ ఫ్లో అవుతుంది. ఎనర్జీ ఎక్కడైతే ఫ్లో అవుతుందో అవుట్ రైట్గా హండ్రెడ్ పర్సెంట్ అనే రిజల్ట్ అనేది మనం రాబట్టుకోగలుగుతామండి. సో ఇక్కడ ఆరవ స్థానంలో ఉండి అష్టమ స్థానాన్ని, వే పన్నెండవ స్థానాన్ని, మూడవ స్థానాన్ని చూస్తూ ఉన్నారు. పెద్ద శుభస్థానాలు అయితే కాదు, కానీ వాటికి సంబంధించినటువంటి నెగిటివ్లో కూడా పాజిటివ్ ఫలితాలు రాబట్టుకోవచ్చు. సో కాబట్టి ఏంటంటే we have to change our attitude. ఎందుకంటే మన ఫీలింగ్స్ అనేవి థాట్స్గా మారుతాయి, థాట్స్ అనేది యాటిట్యూడ్గా మారుతుంది, ఈ యొక్క యాటిట్యూడే యాక్షన్గా మారుతుంది. కాబట్టి సో అంత లింకప్ ఉంటుందండి. సో బీ స్ట్రాంగ్ ఇన్ మీ యొక్క సబ్ కాన్షియస్ మైండ్ అంత చేదనలో స్ట్రాంగ్గా ఉండండి. డెఫినెట్గా మీ యొక్క రుణాలు కంప్లీట్ చేస్తారు. కాంపిటేటివ్లో కూడా కాంపిటీషన్లో బాగా నెగ్గుకురాగలుగుతారు. సంఖ్యాశాస్త్రం, జ్యోతిషం, వాస్తు, రేకి, హీలింగు ఇలాంటి వాటి యందు మీ యొక్క ఫోకస్ ఉంటుంది. అదేవిధంగా సబ్ వ్యయ స్థానం మీద దృష్టి పెడుతూ ఉన్నారు కాబట్టి సో ముఖ్యంగా ఖర్చు నియంత్రణ జరుగుతుంది. శని తగ్గించేవాడు కాబట్టి పన్నెండవ స్థానం అంటే ఖర్చు ఖర్చు కూడా తగ్గించుకోగలుగుతారు. సో సేవాభావము అనేది పెరుగుతుంది. ఏదైనా మీరు యొక్క కేతు దృష్టి గురుడు మీద కూడా ఉంది కాబట్టి స్పిరిచువల్ యాత్రలు చేయడం, స్పిరిచువల్ పరంగా కూడా కాస్త ఖర్చు కూడా గోచరిస్తూ ఉంది. తృతీయం మీద దృష్టి పెడుతూ ఉన్నారు కాబట్టి భూ సంబంధమైన ఏదైనా అగ్రిమెంట్లు కావచ్చు, గవర్నమెంట్కు సంబంధమైన అగ్రిమెంట్ల విషయంలో కాస్త డిలే అయినా కూడా ఫలితం చివరికంతా మీరు అందుకుంటారని చెప్పవచ్చండి. సో అదేవిధంగా మీ యొక్క నైబర్స్, కొలీగ్స్ ఇలాంటి వారితోటి కూడా కొంత సంయమనం వహించాలి. తృతీయం అంటే వాగ్ధాటి, ఆ అధిపతి కుజుడు నీచలో ఉన్నాడు కాబట్టి ఎక్కడున్నాడు? పదకొండు నెట్వర్క్ ఫ్రెండ్స్, మీ యొక్క నెట్వర్క్ కానీ ఫ్రెండ్స్ కానీ కొలీగ్స్తో కావచ్చు, వీళ్ళతో డీల్ చేసేటప్పుడు మాత్రం కొంచెం కొద్దిగా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించండి. సో ఆరులో శని ఎక్సలెంట్గా ఫలితం ఇస్తాడు కాబట్టి అల్టిమేట్గా రిజల్ట్ అనేది మీరు పొందుతారు అని చెప్పవచ్చు. మరి రెమెడీ ఏంటయ్యానంటే సో ఇక్కడ మీ యొక్క జన్మజాతక చక్రంలో కూడా శని బలహీనంగా ఉన్న, శని గ్రహం యొక్క దశ కానీ అంతర్దశ కానీ జరుగుతూ ఉంటే కనుక శనికి తైలాభిషేకం, శని గ్రహ స్తోత్రం పఠనం చేయడం కావచ్చు, శనికి జపం, తర్పణం, హోమం ఇవి చేయించడం వల్ల కూడా మంచి ఫలితం ఉంటుంది. అదేవిధంగా సిక్స్త్ అండ్ ట్వెల్త్ సంబంధం వచ్చింది కాబట్టి donations and help for the poor, కాబట్టి డిజేబుల్డ్ పీపుల్కి, ముసలి వాళ్ళకి, అనాథలకి, ఇలాంటి చేతకాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి మీరు కనుక కాస్త తోచినంత సహాయ సహకారాలు మీ పరిధిలో చేసినా కూడాను సో it's good కర్మ అండి, కాబట్టి మంచి ఫలితం అయితే అందుకుంటారు. సో అదేవిధంగా ఈ యొక్క పదకొండవ స్థానంలో కుజుడుండి ఆ తృతీయ అష్టమాధిపతి మీ యొక్క అష్టమ దృష్ట్యత అయిన శనిని చూస్తూ ఉన్నారు కాబట్టి గొడవలు, కొట్లాటలు, పోలీస్ కేసులు కనుక ఉంటే కనుక ఆ విషయాల యందు కొంచెం సంయమం వహించితే కనుక చివరికంతా మీదే ఫలితం ఉంటుందండి. లేదంటే కనుక కుజు దృష్టి శని మీద ఉంది, ఆరులో ఉన్నాడు శని, కుజుడేమో నీచలో ఉన్నాడు కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క పోలీసు ఇలాంటి సంబంధమైన కోర్టు కేసు లాంటి విషయాల్లో ఇరుక్కున్న వాళ్ళు కొంత సంయమనం వహించాల్సిన అవసరం ఉంది, జగడాలకు వెళ్ళకూడదండి. సో thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro-Numerology channel subscribe చేసుకోకు, పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.